స్థానిక ఆటోనగర్లోని కాటూరి ఆర్ట్ గ్యాలరీని మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదివారం సందర్శించారు. శిల్పులు కాటూరి వెంకటేశ్వర మరియు కాటూరి రవిచంద్ర శ్రీహర్షలు ఐరన్ స్క్రాప్తో రూపొందించిన ఛత్రపతి శివాజీ, పాక్ యుద్ధంలో వీరమరణం పొందిన వీర జవాన్ మురళీ నాయక్, భారత మాత జాతీయ జెండాలను మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారితో కలిసి మంత్రి నాదెండ్ల మనోహర్ తిలకించారు. మంత్రి మనోహర్ మాట్లాడుతూ జవాన్ విగ్రహాన్ని తయారు చేయడం ద్వారా తెనాలి కళ ప్రత్యేకతని మరోసారి చాటి చెప్పారన్నారు. జవాన్ విగ్రహం అద్భుతంగా తయారు చేశారని కాటూరి వెంకటేశ్వరరావుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఉగ్రవాదులు అమాయక ప్రజలను పొట్టన పెట్టుకున్నారు. ఈ ఘటన దేశ ప్రజల మనసు గాయపరిచిందన్నారు. ఉగ్రవాదులను అణిచే విషయంలో మోదీ నాయకత్వానికి దేశ ప్రజలు అన్ని రకాలుగా అండగా ఉండాలన్నారు. జవాన్లకు వారి యొక్క కుటుంబాలకు ప్రతి ఒక్క పౌరుడు అండగా ఉండి గౌరవించుకోవాలని చెప్పారు. స్క్రాప్తో జవాన్ విగ్రహం సజీవంగా తయారు చేసిన తీరు అద్భుతంగా ఉందన్నారు. కాటూరి మనసులో ఉన్న భావన దేశభక్తితో విగ్రహాన్ని అద్భుతంగా తయారు చేశారన్నారు. విగ్రహాలు తయారు చేయడం మామూలు విషయం కాదు. మా తరపున వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు.
సమయస్ఫూర్తితోటి కాటూరి గారు మరొక్కసారి తెనాలి ప్రతిభ, తెనాలిలో ఉన్న కళాకారులు వాళ్ళకున్న టాలెంట్ని దేశవ్యాప్తంగా తెలిసే విధంగా ఈరోజు అద్భుతంగా మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఛత్రపతి శివాజీ గారి విగ్రహం, అదేవిధంగా భారతమాత జాతీయ జెండా ఎంతో అద్భుతంగా చేశారు. రెపరెపలాడుతూ అది కూడా నిజంగా చాలా చాలా ఆకర్షించే విధంగా అద్భుతంగా తయారు చేయడం జరిగింది. వాటితో పాటు నిజంగానే భారతదేశంలో ఈరోజు మనకున్న యుద్ధ వాతావరణం ఏ విధంగా పహల్గాంలో ఇరవై ఆరు మంది అమాయకులు పర్యాటకులుగా ఆ ప్రాంతానికి వెళ్తే వాళ్ళని ఉగ్రవాదులు వచ్చి హతమార్చారు. దేశం కూడా ఒకే నిదానంతో ఒకే ఆలోచనతోటి కదిలింది. అదేంటంటే భారతదేశానికి ఇదొక సందర్భం, సమయం. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మనందరం కూడా బలపరచాలి. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన వెంట మనందరం ఉందాం. దేశ రక్షణ కోసం పోరాడుతున్న మన సైనికులకి మనందరం కూడా ఒక ఉత్సాహం నింపేటట్టు, ఒక భరోసా నింపేటట్టు, ధైర్యం వాళ్ళ కుటుంబ సభ్యులకి దేశం మొత్తం కదిలొచ్చింది మీతో పాటు. మీరు చేస్తున్న కార్యక్రమాల్ని మేము సమర్థించే విధంగా, మేము గౌరవించుకునే విధంగా ఎప్పుడు ముందుంటామనే ఆలోచన ప్రతి పౌరులో కలిగే విధంగా మన వీర జవాన్లు అద్భుతంగా చేశారు. ఆ జవాన్ విగ్రహాన్ని కూడా మనందరం కూడా నిజంగానే చాలా అప్రిషియేట్ చేయాలి కాటూరి గారికి, వారి కుటుంబ సభ్యులకి, ఇక్కడ ఉన్న వర్కర్స్ అందరికీ కూడా. ఎందుకంటే ఏ విధంగా వారి మనసులో ఉన్న ఆవేదనే ఆ విధంగా ఆ రూపకల్పించి ఆయన ఎక్స్ప్రెస్ చేయగలిగారు. చాలామంది మనం ఉపన్యాసాల ద్వారానో లేకపోతే తిరంగా యాత్ర అని అనేక కార్యక్రమాలు దేశవ్యాప్తంగా గత పదిహేను రోజుల నుంచి చేస్తూనే ఉన్నాం. కానీ మనసులో ఉన్న భావన, దేశభక్తి, పది మందిలో ఆ భావన వచ్చే విధంగా ఆయన చేసిన ప్రయత్నం చాలా అద్భుతంగా నిజరూపంలాగా కనపడే విధంగా కష్టపడి తయారు చేసే జీవనం. సో చాలా ఆశ్చర్యం కలిగించింది. మనస్ఫూర్తిగా ఆయనకి మన తెనాలి పేరుని మనందరి తరఫున ఆయన పడుతున్న కష్టం.
ఈరోజు మనందరూ చూస్తున్నాం ఈ చల్లని సాయంకాలం, రోజు భగభగ మండే ఎండ, కానీ ఈరోజు ఇక్కడ ఆయన చేసిన మంచి కార్యక్రమానికి చల్లటి వాతావరణం కూడా కలిసి వచ్చింది. ఆ ఆ కార్యక్రమానికి మనోహర్ గారు రావడం చాలా హుందాతనాన్ని తీసుకొచ్చింది. అయితే మనోహర్ గారు ఇక్కడికి వచ్చాక వారు చాలా ముగ్ధులయ్యారు. ఎందుకు ముగ్ధులయ్యారంటే కాటూరు వారిలో ఉన్న కళ అందరికీ తెలుసు మనకి. ఆయన శిల్పాలు తయారు చేస్తారు, అప్పటికప్పుడు ఆలోచన సమయానికి తగ్గట్టుగా ఏ సంఘటన జరిగినా దానికి అనుగుణంగా చేయడం మనకు అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు ఇక్కడ మరి కా మనోహర్ గారు చెప్పినట్లుగా జాతీయ జెండా పూసలతో దానిలో మడతలు కూడా వచ్చినాయి, ఆ జెండా రెపరెపలాడుతున్నట్టుగా అది మన కళ్ళకు కనిపిస్తుంది. అలాగే సైనికుడు, ఆయన జీవం ఉట్టిపడతా ఉంది, ఈ దేశం రక్షించాలనే తపన కనిపిస్తూ ఉంది ఆ కళ్ళల్లో. అలాగే భరతమాత, భరతమాత ఆశీర్వదిస్తున్నట్టు మన అందరినీ కూడా సంఘటనలన్నీ మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు. అవన్నీ చూస్తూ ఉంటే మనం అనిపిస్తూ ఉంది మనం ఏం చేయాలి ఈ దేశం కోసం అని. ఈ దేశం కోసం మన ప్రాణాలను కూడా ఇస్తామని ప్రతి ఒక్కళ్ళని చెప్తాం, త్యాగం చేస్తామని చెప్తాం. మన పెద్దలు చేశారు చాలామంది. ఒకప్పుడు ఈ దేశాన్ని కబళించాలని చూస్తే వాళ్ళ బ్రిటిష్ వాళ్ళని పంపించేసి మరి స్వాతంత్ర సమరయోధులు ఎంతోమంది మీకు అందరికీ తెలుసు. తెనాలిలో కూడా మనకు అమరవీరుల స్తూపాలు అవి నిదర్శనం. కాబట్టి.
పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఇరవై మంది భారతీయుల్ని హతమార్చిన సంగతి అందరికీ తెలిసిందే. మరి ఆ కార్యక్రమం జరగగానే ఇరవై మంది మరి భారతీయులు, అందులో హిందువులు టెర్రరిస్టుల చేతులు హతమంగానే యుద్ధం వచ్చుద్ది అనేది ఒక అందరికీ ఒక ఆలోచన వచ్చేసింది. ఖచ్చితంగా భారతదేశం పాకిస్తాన్ యుద్ధం జరగబోతుందని. యుద్ధం అనేది ఒక వినాశనానికి గుర్తు. ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది, ఎంతోమంది సైనిక నష్టం, ప్రాణ నష్టం ఎంతో జరుగుద్దని ప్రతి ఒక్కళ్ళు భయపడటం సర్వసాధారణం. అలాంటి యుద్ధాన్ని మరి కాఫీ తాగినంత తేలిగ్గా మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముగించారు. మరి ఆయన ఆ కార్యక్రమానికి ఆయన పరోక్షంగా అయితే ప్రత్యక్షంగా భారతీయ సైనికులందరూ మరి యుద్ధంలో పాల్గొని కొంతమంది ప్రాణాలు అర్పించినా మనకి సునాయాసంగా అసలు ఎలాంటి కష్టం తెలియకుండా మరి మనకు విజయాన్ని సాధించి పెట్టారు. మరి ఆ సందర్భంగా మరి సైనికుని వందనం అనే కార్యక్రమం మా కాటూరి ఆర్ట్ గ్యాలరీలో ఏర్పాటు చేసాం.